నాటుసారా వ్యాపారం చేసే వారి జీవితాల్లో మార్పు తీసుకువచ్చేందుకు సమన్వయంతో కృషి చేస్తున్నామని ఎక్సైజ్ శాఖ ఏలూరు జిల్లా డిప్యూటీ కమిషనర్ శ్రీలత స్పష్టం చేశారు. నవోదయం 2.0లో భాగంగా జంగారెడ్డిగూడెం ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో మార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జంగారెడ్డిగూడెం, పోలవరం ఎక్సైజ్ స్టేషన్ల పరిధిలో నాటుసారా విరమించిన కుటుంబాలను ఉద్దేశించి డీసీ శ్రీలత మాట్లాడారు. నాటుసారానే వృత్తిగా చేసుకుని జీవనం సాగిస్తున్న వారి జీవితాలను మార్చాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం నవోదయ 2.0ను ప్రవేశపెట్టిందన్నారు. నవోదయం 2.0ను ప్రవేశపెట్టిందన్నారు. దీనిని అనుసరిస్తూ జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ప్రత్యేక చొరవతో మార్పు కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామన్నారు. నాటుసారా విక్రయిస్తున్న వారికి అవగాహన కల్పించి రుణాలు ఇప్పించి సమాజంలో గౌరవంగా జీవించేలా ప్రయత్నించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఇప్పటి వరకు 50 కుటుంబాలకు రుణాలు ఇప్పించి వారి జీవితాల్లో మార్పు తీసుకువచ్చామన్నారు. దీనిని మరింత పటిష్టంగా అమలు చేసేందుకు సమన్వయంతో ముందుకు వెళ్తున్నామని డీసీ శ్రీలత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ శాఖ assistant commissioner KV Nagaprabhu Kumar, excise superintendent A Avulaiah, assistant excise superintendent G Pandurangarao, కార్యక్రమ liaison officer Sheikh Ramesh, Jangareddygudem CI Srinubabu, Polavaram CI Veerabrahmam తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఆ రోజు డిస్కస్ చేయడం జరిగింది.
సో ఇవాళండి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నవోదయం 2.0 ప్రోగ్రాన్ని 10/1/2025న ప్రారంభించడం జరిగిందండి. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే నాటుసారా వృత్తిలో నుంచి వాళ్ళని బయటకు తీసుకొచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు చూపిస్తూ వాళ్ళు గౌరవప్రదంగా జీవించడానికి నవోదయం 2.0 ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ మేము ఈ మార్పు అని కలెక్టర్ మేడము ఇనిషియేషన్ తోటి మార్పు అనే ప్రోగ్రామ్ అంటే ఈ నాటుసారా మానేసి వాళ్ళకి ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాల్ని చూపించడానికి మండల లెవెల్లో సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇవాళ జంగారెడ్డిగూడెం, పోలవరము స్టేషన్స్ పరిధిలో 33 విలేజెస్, ఒక 26 విలేజెస్ నుంచి అండి ఈ నాటుసారా మానేసిన వాళ్ళని గుర్తించి ఇక్కడ సదస్సుకు ఆహ్వానించడం జరిగింది. వీళ్ళకి ఏంటంటే వీళ్ళతో ముఖాముఖి నిర్వహించి వీళ్ళకి ఎలాంటి రుణ సదుపాయాన్ని కలిగిస్తే వీళ్ళు వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచుకుంటారని అనేక డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేషన్ చేసుకుంటూ వెలుగు మన డిఆర్డిఏ పీడీ గారు, తర్వాత వెటర్నరీ డాక్టర్స్, హార్టికల్చర్ ఆఫీసర్స్, అన్ని మండల్ లెవెల్లో ఉన్న అందరు ఆఫీసర్స్ని ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళతో సదస్సు నిర్వహించడం జరిగింది. అన్ని వివరించడం జరిగింది. సంబంధిత అధికారులు వీళ్ళందరూ కొంతమంది ఆసక్తి చూపించారు. ఆల్రెడీ మన ఏలూరు ప్రాంతంలో మన కలెక్టర్ మేడం చొరవతోటి ఆల్రెడీ 50 మంది కుటుంబాలు ఇట్లా ప్రత్యామ్నాయ జీవనోపాధిని రుణాలు పొంది వాళ్ళు జీవితాన్ని చాలా సాఫీగా గౌరవప్రదంగా జీవిస్తున్నారు. దానిలో భాగంగా మేమందరం excise department coordination with all PDDRDS, MEPMAS and veterinary departments, horticulture officer వాళ్ళందరూ కోఆర్డినేషన్ తోటి ఈ లబ్ధిదారులకు ఏ రుణం సూటబుల్ అవుతుందో వాళ్ళతో ఆఫీసర్స్ అందరూ మాట్లాడి, ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ మాట్లాడి వాళ్ళందరికీ రుణాలు ఇప్పించడం జరుగుతుంది. దానికి ఆ రుణాలు తీసుకోవడమే కాదు, ఇంకొకటి వాళ్ళకి ఇంకేమైనా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, మార్కెటింగ్ ప్రొవైడ్ చేయడం, వాళ్ళు తీసుకొని స్టార్ట్ చేసిన యూనిట్లో ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించడం, అలాంటివన్నీ చేసి వాళ్ళ జీవితంలో మార్పులు తీసుకొని రావడానికి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. ఇది చాలా అభినందనీయమండి. తర్వాత ఈ పిల్లలు ఉంటారు కదండి, సారా వ్యాపారంలో పిల్లలు డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ, పాస్ అయిన వాళ్ళు, 10th drop outs, అలాంటి వాళ్ళందరినీ గుర్తించి జాబ్ మేళాస్లో కూడా వాళ్ళకి అవేర్నెస్ చేసి జాబ్ మేళాస్లో కూడా ఏ జాబ్లో ఫిట్ అవుతారో అవి కూడా అవకాశాలు చూపించడం జరుగుతుందండి. సో ఇంకా ఇదే ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేసాము, దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. అందరూ మేమందరం మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్, ఆల్ SHOs, మా ఏసీ గారు, ఈఎస్ గారు అందరూ ఒక టీం వర్క్ తోటి దీన్ని చాలా ఇంకా ఎక్కువ ఎత్తులో చేయడానికి నిర్ణయించుకున్నాము.